Hi friends, welcome back to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు వీడియోలో నేను ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూపిపోతున్నాను. ఫస్ట్ మనం ఉక్సులు పట్టి కాజా పట్టి క్లాత్ తీసుకుంటాం కదా, ఆ క్లాత్ వెడల్పు వచ్చేసి 2.5 ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, 2.5 కంపల్సరీ 2.5 అనేది ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసేసుకొని ఫస్ట్ ఒకవైపు తీసేసుకొని ఈ క్లాత్ని, ఇది ఉక్సులు పట్టి అనమాట. ఇట్లాగా లెఫ్ట్ సైడ్ వచ్చేదాన్ని, అంటే ఫ్రంట్ పార్ట్ ఇట్లాగా మిషన్ సైడు వచ్చినప్పుడు దీన్ని మనం ఉక్సులు పట్టి వేస్తాము. క్లాత్ని ఇలా పై వైపుకి పెట్టేసుకొని, ఇది ఉక్సులు పట్టి కాబట్టి పై వైపుని పెట్టేసుకొని ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. లాగకూడదండి, అస్సలు లాగకుండా ఒక స్టిచ్ అనేది ఒక పావించు వెడల్పు పెట్టేసుకొని పావించు ఒకే స్టిచ్ పావించు వెడల్పుతో రావాలి. ఇప్పుడు దీనిపై ఇట్లాగే దీనిపైన కూడా ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జ్ని ఇటువైపుకి తిప్పుకొని, అంటే రాంగ్ వైపుకి తిప్పుకొని ఇలాగా క్లాత్ని ఇలా పెట్టేసుకొని ఫోల్డింగు ఇలా చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఒక్కసారి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగా, అంటే మనం కుట్టు వేసాం కదా, ఈ కుట్టు అనేది మనం ఇలా మడతేసినప్పుడు ఈ కుట్టు అనేది రాంగ్ సైడ్ వైపు రావాలి. ఇలాగా ఇలా పెట్టేసుకొని దీని మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ కుట్టుని మనం ఇట్లా ఈ పట్టీని లోపల రాంగ్ సైడ్ వైపుకి మడత వేసేయాలి. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఇట్లాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మనం ఇందాక పైన స్టిచ్ చేసాం కదా క్లాత్కి, ఆ స్టిచ్ వచ్చేసి రాంగ్ వైపుకి వచ్చేలాగా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలాగా మడత పెట్టేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర మళ్ళీ ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎడ్జ్లో ఇట్లాగా ఎడ్జ్లో ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం ఇలాగ ఉంటుంది అనమాట, లోపల వైపుకి ఇలా ఉంటుంది. దీనికి కూడా మనం కొంచెం ఇలాగ రఫ్ చేసుకున్నామంటే కుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. మనం ఉక్స్ పెట్టుకున్నప్పుడు ఊడకుండా కుట్టు అనేది నీట్గా ఉంటుంది.
కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇందాక ఉక్సులు పట్టీకి వచ్చేసి ఇది ఇలా ఉన్నిందనమాట. ఇప్పుడు కాజా పట్టీకి ఇటువైపుకు అంటే నెక్ వైపు మన వైపుకు ఉంటుంది నెక్కు. అదే ఉక్సులు పట్టీకి అయితే నెక్ వేయడం అటువైపుకు ఉంటుంది అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇప్పుడు కాజా పట్టీకి కింద వైపు క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది కింద వైపు పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా కింద వైపు పెట్టేసుకొని ఒక పావించు గ్యాప్తో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఇట్లా తీసుకొని ఫోల్డింగ్ అనేది పై వైపుకి రైట్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ అనేది ఇలాగ ఒక సైడ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేయాలి. ఫస్ట్ చిన్నగా ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ పాదం ఖర్చుతో ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ రెండుటి మధ్యలో, ఈ స్టిచ్చింగ్ రెండుటి మధ్యలో కాజా అనేది రావాలి. చూడండి ఫ్రెండ్స్, కాజా పట్టి వేసేసాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని చూసుకోండి, రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, కాజా పట్టి హుక్స్ పట్టి ఎలాగా స్టిచ్ చేయాలో చూపించాను కదా, చాలా క్లియర్గా చెప్పున్నానండి. చూసి నీట్గా నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye friends.